మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
జూన్ నెలలోని ఐదవ రాశి అయిన సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ప్రతి రాశి ప్రతి మాసం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం తెలుసుకుంటూనే ఉన్నాం కదా. అయితే ఇప్పుడు వచ్చేసి సింహరాశి. ఈ జ్యేష్ఠ మాసం అంటే జూన్ నెల, ఆరో నెలలో ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, మంచి చెడులు ఏమిటంటే ఈ రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి ఈ జూన్ నెలంతా కూడాను యోగదాయకమైనటువంటి మాసము, శుభమాసమే అని చెప్పాలి.
ఓకే.
సింహరాశి వాళ్ళకి ఈ జూన్ నెలలో ఆరో మాసంలో విశేషమైనటువంటి యోగం అని కూడా చెప్పాలి. ఎందుకంటే సింహరాశిలో కుజుడు ఉన్నాడు కాబట్టి అది ఆయనకు స్వస్థానము, మిత్రస్థానము, అలాగే విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలిగే అవకాశం కూడా ఉంది.
ఓకే.
అయితే అందులో కేతు ఉండడం వల్ల కొంత ఊహించినటువంటి అందరికీ కాదు, కొంతమందికి ప్రమాదాలు సంభవించే అవకాశము ఉంది.
కొంతమంది.
ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు, ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఓవరాల్గా మనము ఈ సింహరాశి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి విషయాలలో వీళ్ళు డేర్ అంటే సాహసోపేతంగా ప్రతి దాంట్లో మొండితనంగా, సాహసోపేతంగా, ఎనలేనటువంటి ఎనర్జీతోటి ప్రతి ప్రయత్నం కూడా చేస్తారు. ఆ ప్రయత్నంలో సఫలమవుతారు.
ఓకే.
పట్టుదలతో మొండిగా వెళ్ళిన పని కూడా సక్సెస్ అవుతాయి కొన్ని విషయాల్లో. అందువల్ల వీళ్ళు నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. ఎటువంటి వ్యాపారమైనా కూడా చేసుకోవచ్చు, కలిసే వస్తుంది ఈ జూన్ నెలలో సింహరాశి వాళ్ళకి.
ఓకే.
ఇదే కాకుండా వివాహ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు చేసుకోవడమే అంతే. మనము ఎంగేజ్మెంట్లు లేదా వివాహాలు అంటూ ఉండవు, ప్రయత్నం చేసుకోవచ్చు, తప్పులేదు. ఈ మాసంలో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి కాలం కాబట్టి ఈ ప్రయత్నం చేయడం వల్ల వీళ్ళకి ఈ సంవత్సరంలో వివాహం జరిగి తీరుతుంది. అలాగే సంతాన సౌఖ్యము, చక్కగా విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు. అయితే అక్కడ ఏదో సమస్యలు ఉన్నాయి అని భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి తలరాత వాళ్ళదే, ఎవరి యొక్క వ్యక్తిగత జీవితం, ఎవరి యొక్క పర్సనల్ జీవితం వాళ్ళదే. కాబట్టి ఈ రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేసుకోవచ్చు. చక్కగా 100% విదేశీయాన యోగం జరుగుతుంది. అలాగే ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి తప్పకుండా ఈ మాసంలో జూన్ నెలలో ఉద్యోగం వస్తుంది ఈ రాశి వాళ్ళకి.
ఓకే.
అది చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగం అనేది కాదు, ఉద్యోగం అంటూ ఏదైనా సరే వీళ్ళు ప్రయత్నం ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు ప్రయత్నం చేసుకోవడం వల్ల వాళ్ళకి తప్పకుండా మంచి ఉద్యోగ ప్రయత్నం, ఉద్యోగం వస్తుంది చక్కగా.
రావచ్చు. వస్తుంది.
వివాహ ప్రయత్నంలో కలిసే వస్తుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి, కానీ కొంత జాగ్రత్తగా నడుచుకోవాలి. అంటే ఊహించినటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే లగ్నంలో కేతు ఉండడం వల్ల, అంటే లగ్నం కాదు రాశి, సింహరాశి.
ఓకే. సింహరాశి.
సింహరాశి వాళ్ళకి కుజుడితో పాటు కుజుడితో కలిసి కేతు ఉండడం, అలాగే ఏడో ఇంట కుంభరాశిలో రాహు ఉండడం వల్ల ఊహించినటువంటి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు, ప్రమాదాలు ఈ సంభవించే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మాత్రం లోటు లేదు. ఏదో ఒక రూపంలో, అంటే వాళ్ళు లాభం లేనిదే ఏ పని చెయ్యరు అన్నట్టుగా వీళ్ళు ఏ పని చేసినా దాంట్లో లాభం కలుగుతుంది.
ఓకే.
అంటే జర్నీ చేస్తూ కూడా సంపాదించడం, తిరుగుతూ కూడా సంపాదించడం అన్నట్టుగా, అంటే లాభం లేనిదే వీళ్ళు ఏ పని చెయ్యరు అన్నట్టుగా పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
సంపాదించడం. ఓకే.
అంటే ఆ విధమైనటువంటి లాభదాయకమైనటువంటి జీవితాన్ని ప్రయత్నం చేస్తారు, దాంట్లో కలిసి వస్తుంది కూడా.
ఓకే.
అలాగే ఇవే కాకుండా ఈ రాశి వాళ్ళు కుటుంబ వ్యక్తులతో బాగా కలవడిగా, అంటే ఇప్పుడు కుటుంబ సభ్యులంటే అన్నదమ్ముళ్ళు కావచ్చు, లేదంటే అక్క చెల్లెళ్ళు కావచ్చు, వాళ్ళు మనస్పర్ధలతో మాట పట్టింపులతో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ ఈ నెలలో కలుసుకునే అవకాశం ఉంది. భార్యాభర్తలే అనుకుందాం. భార్యాభర్తలంటే వాళ్ళ మనస్పర్ధలు, గొడవలతో ఎడబాటు ఉండి ఉన్నవాళ్ళు, ఎడబాటు జరిగి ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు ఈ మాసంలో మళ్ళీ కలుసుకునే అవకాశము ఉంది.
ఓకే.
అంటే భార్యాభర్తలు కలుసుకునే అవకాశం అంటే, అలాగే అన్నదమ్ములు కూడా, అలాగే అక్క చెల్లెళ్ళు కూడా, అందరూ కూడా కుటుంబ ఎల్లపాది కలిసే అవకాశము ఉంది.
కలిసే అవకాశం.
అంటే శుభకార్యాల వల్ల కావచ్చు, లేదంటే ఇతరత్ర ఏదైనా సరే ఏదో ఒక కారణంగా ఎడబాటు జరిగినటువంటి వాళ్ళు మళ్ళీ కలుసుకునే అవకాశం కూడా ఉంది. ఇవే కాకుండా ఈ రాశి వాళ్ళు ఈ మాసంలో జూన్ నెలలో ప్రతిదీ కూడా ధైర్యంగా ముందుకు పోతారు. ప్రతి ప్రయత్నంలో, ప్రతి రంగంలోనూ ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్ల మొండితనంగా, మొండిగా, మనోధైర్యంతో వాళ్ళు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది, సక్సెస్ అవుతారు.
ఓకే.
చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఎటువంటి వ్యాపారమైనా కూడా చేసుకోవచ్చు. రెండోది వచ్చేసి నూతన పరిచయాలు కూడా కలిసి వస్తాయి. నూతన పరిచయాలంటే వీళ్ళు ఏదైనా కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వాళ్ళ వల్ల కూడా వీళ్ళకు మాట సహాయం కావచ్చు, లేదా ఇంకా ఇతరత్ర ఏదైనా సరే వాళ్ళ వల్ల కూడా వీళ్ళకు కలిసి వచ్చే అవకాశమే ఉంది. కుటుంబ వ్యక్తుల వల్ల అంటే భార్య మూలకంగా కావచ్చు, ఏదైనా ఆర్థిక సహాయాలు అందే అంటే భార్య తరపున బంధువుల నుంచి కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి ఏదైనా సహాయాలు కూడా అందే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇట్లా అనేక రంగాలలో కూడా ఈ జూన్ నెలలో జ్యేష్ఠ మాసంలో సింహరాశి వారికి తిరుగులేదు.
ఓకే.
అయితే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా అదే రాశిలో కేతువు, ఏడో ఇంట రాహు ఉండడం వల్ల కూడా కొన్ని కొన్ని విషయాలలో జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆ జాగ్రత్త ఏమిటి అంటే ఈ సింహరాశి వాళ్ళు గణపతిని కానీ లేదంటే ఆంజనేయ స్వామిని కానీ మంగళవారం శనివారం తప్పకుండా వీళ్ళు ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడం, అక్కడ గంట వాయించడం.
ఓకే.
ఎందుకు గంట వాయించడం అనంటే ఆ శబ్దం వినడం వల్ల వీళ్లకు ఉత్తేజం వస్తుంది.
ఓకే.
అంటే వీళ్ళల్లో ఉన్నటువంటి నెగటివ్ అనేది పటాపంచలైపోతుంది, వైదొలిగిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఆ శబ్దధ్వని వల్ల వీళ్ళలో ఉన్నటువంటి చెడు ఏదైనా సరే, భూత ప్రేత పిశాచ రాక్షసాది పట్టి పీడిస్తున్నటువంటి కానీ, గ్రహాలు పట్టి పీడిస్తున్నటువంటి కానీ, ఆ శబ్దధ్వని కంచు మోగినట్టు కనకంబరం మోగున అన్నట్టుగా మనకు వాళ్ళలో ఉన్నటువంటి 10,000 నెగటివ్ అయినా సరే, ఎటువంటి చెడు ఇది ఉన్నా కూడా వైదొలిగిపోతుంది. చక్కగా వీళ్లకు ఉత్తేజం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, మనోధైర్యం కలుగుతుంది. ఏదైనా సరే చెయ్యాలి అన్న ఒక నమ్మకము, పట్టుదల, పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఈ నెలలో వీళ్ళు చేసే ప్రతి ప్రయత్నము వీళ్ళకు కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, జూన్ నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటి, వీటి గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.